సంచలనాత్మకమైన వ్యక్తి. వ్యవస్థలో అతి చిన్న పరమాణు స్థాయి నుంచి ప్రారంభమై అత్యున్నత స్థితికి చేరుకుని ఎప్పటికప్పుడు తన్ను తన్ను అత్యంత వినూత్నంగా తాజాగా ప్రజెంట్ చేసుకునే ఈ వ్యక్తి పేరు. మీరు అసలు సినిమా నిర్మాణం అన్నదానికి మీరు ఎందుకు దూరంగా ఉన్నారు?
దూరంగా లేనన్నా అనుకోకుండా దూరం జరిగింది.
సినిమా ఇండస్ట్రీలో మీరు ఆల్రెడీ ఒక స్లాట్ ఫిక్స్ అయ్యారు, పవన్ కళ్యాణ్ గారితోనే సినిమా చేస్తారు.
లేదు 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 అన్న, పవన్ కళ్యాణ్ కొంత సినిమా తీస్తే ఏంది ఏందంటున్నా
అది ఎంతమంది కలవ కదా సినిమా ఇండస్ట్రీలో.
అన్న, ఒకటి గుర్తుపెట్టుకో, పవన్ కళ్యాణ్ అనే ఆయన
ఇప్పుడు పిల్లలు సక్సెస్ అవని వాళ్ళ గురించి మీరు మాట్లాడుతున్నారు. సక్సెస్ అయిన వాళ్ళు ఒక రామ్ చరణ్ గారు, ఒక జూనియర్ ఎన్టీఆర్ గారు, ఒక మహేష్ బాబు, ఒక ప్రభాస్.
వాళ్ళ అదృష్టం. 29 రాష్ట్రాల్లో one of the best best CM Revanth Reddy. ఈ రేవంత్ అన్నకి ఈరోజు కూడా మిడిల్ క్లాస్ మెంటాలిటీ, నేను ముఖ్యమంత్రిని, అహంభావం లేదు, అహంభావం లేదు. రేవంత్ అన్న కేక్ వాకి ఇయ్యాలి కూడా ఎవరినైనా పేరు పెట్టి పలకరిస్తాడు.
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు
నా కడుపు రగిలిపోయింది. అంటే అధికారం ఇంత ఇట్లా మాట్లాడిస్తుందా? అధికారం ప్రజాస్వామ్యం, జనం గెలిపించిన ఇళ్ళు మేమే రాజులో ఉన్న ఫీలింగ్ ఇస్తారు. వాడు ఓడిపోయినాడిని, కష్టాల్లో ఉన్న వాళ్ళని నువ్వు ఎదవి, నువ్వు దొంగవి, నువ్వు అది ఇది, వాడు పవర్ లేనప్పుడు పవర్ తీసేసిన పావుని ఏ ఏ అంటే ఎట్లా? నల్లమల అడవిలో కింకోపురం తీసుకొచ్చి దన్నాను
అబ్బో
నడిపించేవాడు ఒక దమ్మున్నాడు అయి ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు నాకు ఇక అంతకంటే అల్టిమేట్ ఎవడు లేడు. ఆయన జనసేన పార్టీ పెట్టినప్పుడు నేను నాకేమాత్రం మనస్సాక్షి నేను క్వశ్చన్ చేసుకుంటే నేను ఎవరి దగ్గర పనిచేయాలన్నా ఎవరితో జరగాలి నిజం చెప్పు కదా.
పవన్ కళ్యాణ్ గారు అన్డౌటెడ్గా, దాంట్లో డౌట్ ఇంకేం లేదు.
ఇంకేమైనా ఉందా డౌట్, తేడా ఉందా? నేను ఎందుకు వెళ్ళలేదంటే పవన్ కళ్యాణ్ గారితో పాటు హీరోలుగా వచ్చిన వాళ్ళు, రేవంత్ రెడ్డి గారితో పాటు రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు, చంద్రబాబు నాయుడు సమకాలీకులు, ఆయనతో పాటు ఎంతమంది వచ్చారు, ఎంతమంది ఉన్నారు, ఎవరయ్యారు? పవన్ కళ్యాణ్ వాడయ్యాడు, చిరంజీవి గారు తమ్ముడు అయ్యాడంటే ఎట్లా? పవన్ కళ్యాణ్ చిరంజీవి గారిని కూడా తలదన్నే స్థాయికి వెళ్ళాడు. నిజంగా మాట్లాడుకోవాలంటే, అంటే నేను మనసు నాకు పవన్ కళ్యాణ్ కాదు.
ఇప్పుడు నెక్స్ట్ చిరంజీవి గారికి భారతరత్న అన్న దాని మీదే చర్చలు సినిమా ఇండస్ట్రీలో చాలా వేడిగా వాడిగా జరుగుతున్నాయి.
కానీ భారతరత్న మనం గౌరవించుకోవాలంటే
కొండా సురేఖ గారు ఆ విధంగా మాట్లాడినప్పుడు కూడా మీరు ఏం మాట్లాడలేదు ఎందుకు?
నేను కాంగ్రెస్ మనిషిగా నేను ఏం మాట్లాడలేనన్నా. చెరువులు అన్నింటిలో నువ్వు కూర్చున్న మలాలు మూత్రాలు అన్నీ చెరువులో కలుస్తున్నాయి. ఆ నీళ్లు మొత్తం తీసుకొచ్చి మళ్ళీ కడిపి మంచినీళ్ళుగా నీకు ఇస్తున్నారు. నువ్వు తాగుతావా? నిజంగా నువ్వు తాగుతావా?
ఎవరు తాగుతా?
అది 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 తాగుతాను అంటేనేమో హైడ్రా మంచిది కాదు. పక్కాడు అశుద్ధాలు కూడా మేము తాగుతామండి. పక్కాడు వాడు ఉచ్చబోసినా వాడు ఎరిగినా దాన్ని వాటర్లో కలుపుకొని తాగుతామంటే చెడ్డది.
హైడ్రా చెడ్డది.
చీ దీని అమ్మ హైడ్రా.
నేను ఒక్క మాట అడుగుతాను,
100 అడుగు అన్న.
ఒక్క మాట.
ఎవరన్నా పొగిడితేనే బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది, ఎవరన్నా తిట్టినా బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిపోద్ది అంటే ప్రతి ఒక్కడు స్వామి బాగున్నారా, మీరు ఎంత మంచివాళ్ళు అండి అని వెళ్ళి పక్కన చెక్ చేసుకుంటాడు, ఏం బ్యాలెన్స్ పెరిగిందా అన్నాడు. అటు ఇన్నర్ వాయిస్ బయటకు ఎందుకు వస్తాడు? అమ్మ నా కొడుకులు వీళ్ళకి ఏందన్న జీవితం ఏం తెలుసు అన్న. విధంగా నేను బతుకుతా.
మరి లౌకిక ప్రపంచంలో ఈ వ్యవహారాలు గట్ట
ఈ బొక్కలే అన్న, ఈ బొక్కలే అన్న.
అవునా? చిన్న చూపు ఇప్పుడు మీరు అది ఫేస్ చేయలేదా?
ఏ కాదన్న, బొక్కలేనా అన్న పిచ్చినా కొడుకులా వీళ్ళందరూ, వీళ్ళకి ఏం తెలుసు అన్న సినిమా అంటే.
అంటే మధ్య వినిపించే మాటలు ఎలా వినిపిస్తున్నాయంటే మీ టర్మ్.
చిచి వీళ్ళమ్మా నాకు ఇవన్నీ వేస్ట్. వీళ్ళమ్మ ఊరకే పెద్ద ప్లానింగ్ చేస్తే ప్రాజెక్ట్ కట్టొచ్చు అన్న, బ్లాక్ బస్టర్ కొట్టలేమన్నా.
Fantastic, super, mind blowing, unbelievable.
నన్ను కూడా 100 మంది హే ఆడు అంటారు. ఆడికి ఏం తెలుసు అన్న ఎల్కే గాడికి,
ఇప్పుడు నువ్వు ఏమన్నా?
ఎల్కే గాడికి, ఎల్కే గాడికి.
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.